AllahabadHighCourt sitting judge Justice Shekhar Kumar Yadav Allahabad హైకోర్టులో విశ్వ హిందూ పరిషత్ ఏర్పాటు చేసినటువంటి ఒక వర్క్షాప్లో యూనిఫామ్ సివిల్ కోడ్ దాని ఆవశ్యకత అనే అంశం మీద మాట్లాడుతున్న సందర్భంగా వారు మాట్లాడిన విషయాలు ఈరోజు దేశంలో చాలా పెద్ద చర్చనీయాంశంగా కలకలం సృష్టిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకు ఈ రకమైన పరిస్థితి, ఎందుకు ఈ రకమైన చర్చ జరుగుతుంది? ప్రత్యేకంగా జడ్జి గారు సిట్టింగ్ జడ్జిగా ఉండి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగ విలువల ప్రకారం, రాజ్యాంగ పద్ధతుల ప్రకారం వ్యవహరించాల్సిన వ్యక్తి ఆయన మాట్లాడిన తీరు, మతాలని పోలుస్తూ ముస్లింలని హిందువుల్ని వేర్వేరుగా మాట్లాడిన తీరు ఈరోజు చాలా ఇబ్బందికరంగా, జుగుప్సాకరంగా మనకు కనపడుతుంది. ప్రత్యేకంగా ఆయన మాట్లాడుతూ ఈ దేశం మెజారిటీ హిందూ ప్రజల అభిప్రాయాల ప్రకారమే నడుస్తుంది, నడవాలి అంటూ ఆయన చెప్పాడు. అంటే దేశంలో మెజారిటీ ప్రజలు ఏం కోరుకుంటారో దాని ప్రకారం జరగాలి, యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా అదే రకంగా అమలు జరగాలి అనే అర్థంలో కూడా చెప్పారు. మరి ఈ రకంగా మెజారిటీ ప్రజల అభిప్రాయాల ప్రకారం నడవాలని ఒక high court judge, sitting judge గారు ఈ రకంగా మాట్లాడొచ్చా? ఈ రకంగా చెప్పొచ్చా? రాజ్యాంగం ముందు అందరం సమానం. ఇప్పుడు రాజ్యాంగం ఏర్పడి 75 ఏళ్ళు ఇంకా ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో రాజ్యాంగ విలువలు ఏం చెప్తున్నాయి? దేశం ముందు, రాజ్యాంగం ముందు మతం ఏదైనా, కులం ఏదైనా, ప్రాంతం ఏదైనా అందరం సమానం రాజ్యాంగం ముందని చెప్పుకుంటున్నాం. అలాంటి దాంట్లో జడ్జి గారు ఒక మెజారిటీ ప్రజల యొక్క అభిప్రాయాల ప్రకారమే దేశం నడవాలని చెప్తున్నారు. ఈ రకంగా నడవాలన్నప్పుడు ఇది ఈ దేశం Secularism, ఈ దేశ రాజ్యాంగం చెప్తున్న విలువలకు పూర్తి విరుద్ధమైనటువంటిది. దీని మీద జడ్జి గారు ఇది ఒక్కటే మాట కాదు, ఇంకా అనేక అంశాలు చెప్పారు. అందులో కట్ ముల్లాలు అంటూ ముస్లింలను మూఢ ముస్లింలు అంటూ పోలుస్తూ వాళ్ళు నలుగురు పెళ్ళాలను చేసుకుంటారు లేదా త్రిబుల్ తలాక్ చేస్తుంటారు. దీని కారణంగా వాళ్ళు ఒక రకంగా ప్రమాదకరమైన వ్యక్తులుగా, దేశానికే ప్రమాదకరం అంటూ చెప్పి అందులో వ్యాఖ్యలు చేశారు. మూడోది, ఇందులోనే చెప్తూ హిందూ కుటుంబాలలో పిల్లలు పుట్టిన దగ్గర నుంచే వేదాలు మంత్రాలు ఉచ్చరిస్తూ అహింసాయుతంగా, సహనంతో, ఒక కరుణతో వాళ్ళు పుట్టకతో కూడా ఆ రకమైనటువంటి విలువలతో పెరుగుతారు. అదే ఇతర మతాల్లో అంటే ముస్లిం కుటుంబాల్లో వాళ్ళు పెరగడమే అక్కడ జంతు వదల్ని చూస్తూ, హింసను చూస్తూ పెరుగుతారు. వాళ్ళ నుంచి మన సహనం, కరుణ, దయ ఇలాంటి మనం ఊహించలేమంటూ చెప్తూ ఈ జడ్జి గారు అక్కడ మాట్లాడారు. అంటే ఈ మాటల్ని వింటే, ఈ మాటలు విన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఒక మతం మీద ద్వేషం, ఒక మతం మీద వ్యతిరేకత, ఒక మతం పట్ల అసహ్యం కలిగించే పద్ధతిలో ఒక జడ్జి గారు మాట్లాడిన పరిస్థితి. సిట్టింగ్ జడ్జిగా ఉండి రాజ్యాంగాన్ని, దేశ విలువల్ని పాటించాల్సిన వ్యక్తి ఈ రకంగా ఒక మతం పట్ల ఒక ద్వేషాన్ని రెచ్చగొట్టే పద్ధతిలో మాట్లాడినటువంటి ఘటన మనం చూస్తున్నాం.
మరి జడ్జి గారు అన్న తర్వాత జడ్జి ముందుకి అనేక కేసులు వస్తాయి, అనేక మతాలు, అనేక భాషలు, అనేక మంది వస్తారు. మరి వాళ్ళ పట్ల మీరే ఇంత వివక్షతో ప్రవర్తిస్తే, వివక్షతో ఆలోచిస్తే మీరు ఏ రకంగా న్యాయం చేస్తారు, న్యాయమైన తీర్పులు ఇస్తారు? మీ న్యాయం మీద ఏ నమ్మకం కలుగుతుంది? ఇలాంటి జడ్జి గారు సిట్టింగ్ జడ్జిగా ఉండి ఈ రకమైన పద్ధతులు మాట్లాడితే అట్లాంటి వాళ్ళు ఆ పదవిలో ఉండడం తగునా అని చెప్పి ఈరోజు ప్రశ్నించాల్సిన పరిస్థితి ఉంది. తక్షణమే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఈ విషయాలలో సుమోటోగా కేసుని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణమే అతన్ని ఆ పోస్టులోంచి బర్తరఫ్ చేయాలి. ఇలాంటి వ్యక్తులు దేశంలో మన రాజ్యాంగాన్నే ఉల్లంఘిస్తూ మాట్లాడిన మాటలు చాలా ప్రమాదకరం. ఇదే జడ్జి గారు గతంలో కూడా చాలా విషయాలు హిందూ మతం గురించి, హిందూ మతం గొప్పతనం గురించి, హిందూ మతంలో ఉన్న అనేక అంశాల గురించి వారు మాట్లాడారు. అనేకమైన మూఢ ఆచారాలను కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి, అనేక అశాస్త్రీయ అంశాలను కూడా చెప్పినటువంటి ఘటనలు ఉన్నాయి. ఈ దేశంలో అనేక జంతువులు ఉన్నాయి, కానీ అందులో ఆవు మాత్రం, గోమాత మాత్రం ఆక్సిజన్ పీల్చడం కానీ విడుదల చేయడం కానీ ఒక గోమాత మాత్రమే చేస్తుంది, ఆవుకే ఆ లక్షణం ఉందని చెప్పారు. మరి ఎక్కడి నుంచి ఈ వివరాలు వచ్చాయి? ఏ బేసిస్ మీద వీరు మాట్లాడారు? ఎక్కడైనా శాస్త్రీయత ఉందా దీంట్లో? అశాస్త్రీయ అంశాలు మాట్లాడారు, అనేకమైన విద్వేష వ్యాఖ్యలు చేశారు. గతంలో కూడా ఇలాంటి అనేకమైనటువంటి ఇన్సిడెంట్స్ ఇదే జడ్జి గారు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి జడ్జి గారు ఈరోజు మనకి, దేశానికి, సమాజానికి ఇచ్చే సందేశం, దేశ ప్రజల్లో ఈ రకంగా విద్వేషాలు పెంచే పద్ధతులు మాట్లాడుతున్నారు. అయితే వీరు మాట్లాడింది మనం ప్రత్యేకంగా ఏం చూడనవసరం లేదు. ఎందుకంటే దేశంలో ఇలాంటివి గల్లీ నుంచి ఢిల్లీ దాకా అనేక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ రకంగా ప్రధాని స్థాయిలో ఉండి ఆ రకంగా ఇతర మతాలని ద్వేషం వ్యక్తం చేస్తున్న ఘటనలు చూస్తున్నాం. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎన్ని విద్వేష వ్యాఖ్యలు జరిగినాయో మనం చూస్తున్నాం. ఆ ఘటనల్లో ఈరోజు ఒక కాన్స్టిట్యూషనల్గా పనిచేయాల్సినటువంటి వ్యక్తి ఈ రకంగా మాట్లాడిన ఘటన చూస్తున్నాం. అంటే ఒక మెజారిటీ మతం ప్రకారమే ఈ దేశం నడవాలన్నప్పుడు ఇక దేశంలో Secularism ఎక్కడ ఉంటుంది? భిన్న మతాలకి ఎక్కడ అవకాశం ఉంటుంది? ఇతర మతస్థులు, మైనారిటీలకి హక్కులు లేకుండా పోయే పరిస్థితి ఉండదా? ఇప్పుడు బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువుల మీద దాడులు జరుగుతున్నాయని మనం అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నాం. మరి అక్కడ కూడా మేము మెజారిటీ ప్రజల యొక్క అభిప్రాయాల ప్రకారం నడుస్తాం అని వాళ్ళు చెప్తే మనం తప్పు పట్టడానికి ఎక్కడ అవకాశం ఉంది? అదే యూరోప్ దేశాల్లో మేము మెజారిటీ క్రిస్టియన్ల అభిప్రాయాలకు అనుగుణంగా మేము పాలిస్తామని చెప్తే అక్కడ ఉన్న లక్షల కోట్ల మంది ఉన్న ఇండియన్స్ పరిస్థితి ఏమవుతుంది? ఇతర దేశాల్లో అదే పరిస్థితి రాదా? అందుకని ప్రపంచంలో శాంతి, మత సామరస్యం, మతాల మధ్య ఐక్యత ఉన్నప్పుడు ఇది మెజారిటీ ప్రజల అభిప్రాయాలు కాదు, ఇది దేశంలో ఉన్నటువంటి ఒక మిశ్రమ సంస్కృతి. వీళ్ళందరి యొక్క అభిప్రాయాల ప్రకారం దేశం ప్రజాస్వామ్యయుతంగా సెక్యులర్ పద్ధతుల్లో మన రాజ్యాంగం చెప్పినటువంటి విలువల్ని ఈరోజు ముందుకు తీసుకెళ్ళాలి. మన భారత రాజ్యాంగం మన దేశాన్ని ఐక్యంగా ఉంచింది. భారత రాజ్యాంగం అందరూ సమానమని చెప్పింది. అందుకని 75 ఏళ్ళ మన భారత రాజ్యాంగం మనకు ఆ రకమైనటువంటి ఐక్యతను తీసుకొచ్చింది. ఈరోజు మన జడ్జి గారు చెప్పినటువంటి మాటలు లేదా ఇప్పుడు పాటిస్తున్నటువంటి జరుగుతున్న ప్రచారాలు ఇవన్నీ దేశంలో రాజ్యాంగ హక్కుల్ని ధ్వంసం చేసే పద్ధతులు జరుగుతున్నాయి. అందుకని తక్షణమే చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టు వారు స్పందించాలి. ఈ జడ్జి మీద తక్షణమే చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. దేశంలో దేశ ఐక్యత, శాంతి సామరస్యాలు కాపాడడం కోసం ఇలాంటి విద్వేష భావజాలాల్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం అందరి మీద ఉంది.